జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే, ఫీజు రింబర్స్మెంట్ వెంటనే, ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. జై తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ!
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? పెండింగ్ స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. జై తెలంగాణ!
జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం!
దా, బయట. దా, అందరూ రా. 5 రూపాయలు, 10 రూపాయలు తీసుకురా. దా, దా, దా. మామ, విద్యార్థులకు స్కాలర్షిప్ రాని నిరసనగా ఈరోజు భిక్షాటన చేయడం జరుగుతుంది. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కేటీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై తెలంగాణ!
జై తెలంగాణ! ప్రశాంత్, ఒకసారి బయటికి రా.
జై తెలంగాణ!
50 రూపాయలు.
क्या है जी, सुबह सुबह गाना?
ఈరోజు సిరిసిల్ల పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో విద్యార్థులకు, పెండింగ్లో ఉన్న విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వనందుకు నిరసనగా ఈరోజు పాత బస్టాండ్లో భిక్షాటన చేయడం జరిగింది. విద్యార్థులంతా పేద విద్యార్థులే. ఖచ్చితంగా వాళ్ళకు ఫీజు రింబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్లు కానీ వెంటనే విడుదల చేయాలని టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. నిజంగా ముఖ్యమంత్రి గారు, మీరు ఆనాడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రోజుల్లో ఖచ్చితంగా ఎలక్షన్ల హామీలో అన్ని తెలంగాణలో ఉన్న విద్యార్థులకు అందరికీ స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ పెండింగ్లో లేకుండా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామన్నారు. ఇప్పటికీ 2 సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు విద్యార్థులను పట్టించుకునే నాదుడు లేడని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఖచ్చితంగా పేద విద్యార్థులే చదువుతారు కాబట్టి పేద విద్యార్థులే స్కాలర్షిప్ల మీద, ఫీజు రింబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే విద్యార్థులకు, పేద విద్యార్థులకు స్కాలర్షిప్ లేకపోతే విద్యను దూరం చేసే ఆలోచన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, మేము BRS party working president KTR గారి నాయకత్వంలో విద్యార్థులకు అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో మనకు రావాల్సిన పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ ఖచ్చితంగా విడుదలయ్యే వరకు మా విద్యార్థుల పక్షాన మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇదొక వినూత్న నిరసన కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగి వెంటనే స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్లు దాదాపు 800 కోట్లు తెలంగాణ రాష్ట్రంలో బకాయి ఉన్నది. దాదాపు 800 కోట్లు బకాయి ఉంటే విద్యార్థులు మీకు కనబడతలేరా అని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్లు ఖచ్చితంగా విడుదల చేయాలని మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో విద్యార్థుల సత్తేందో తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి. విడుదల చేయాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.